అందరికీ నమస్తే అండి. మా పేటీఎం జర్నలిస్టులు అందరూ కలిసి ఇప్పుడు ఒక కొత్త డ్రామాకే తెరలేపారండి. అదేంటంటే సింపతి. చనిపోయిన సింగయ్య ప్రస్తావన ఎవరూ తీసుకురావట్లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి ప్రాణానికి ఏదో ఒక ముప్పు ఉంది, సెక్యూరిటీ లోపం, భద్రతా లోపం, ప్రభుత్వం సరైన భద్రత కల్పించట్లేదు అనే ఒక కొత్త ప్రచారాన్ని ముందుకు తీసుకొచ్చారండి. చనిపోయిన సింగయ్యని పక్కన పెట్టేశారు, జగన్మోహన్ రెడ్డి ప్రాణానికి ఇప్పుడు ముప్పు వచ్చిందంట. ఎందుకురా అంటే వైసీపీ కార్యకర్తలు గంజాయి కొట్టి జగన్మోహన్ రెడ్డి కారు బాయినెట్ పైకి ఎక్కి కూర్చోగలుగుతున్నారు అంటే అది ఎవరి లోపం? ప్రభుత్వం లోపమే కదా, భద్రతా లోపం కదా అని చెప్పేసి అని మా పేటీఎం సాయి కసాయి అదే మా జర్నలిస్ట్ సాయి మాట్లాడుతున్నాడు. ఒకసారి ఏమైనా మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
నేను ఇంతకుముందు కూడా ప్రస్తావించాను, జగన్ అధికారంలోకి వస్తాడా రాడా అన్నటువంటిది నాలుగేళ్ల తర్వాత ప్రజలు తేలుస్తారు.
ఓకే.
ముందు అప్పటిదాకా తను బతికుండడం అనేటటువంటిది తన చేతుల్లో ఉందా, తన జీవితం తన చేతుల్లో ఉందా, ఫస్ట్ తను బతికుండడానికి చూసుకోవాలేమో.
బాబాయ్
ఎందుకు అంటే ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో అన్న ఫీలింగ్ ఏం లేదు, న్యాయస్థానాల గురించిన భయం లేదు, వ్యవస్థల గురించినటువంటి కంగారు లేదు, ప్రజల గురించి.
ఎందుకు సాయి అంత పెద్ద పెద్ద మాట నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికైనా పర్యటనకు వెళ్తే చంద్రబాబు నాయుడు గారి పైన రాళ్ళు వేసారు, చెప్పులు వేసారు, దాడులు తెగబడ్డారు, చంద్రబాబు నాయుడు గారి ఇంటి పైన దాడులకు వెళ్ళారు. అలాంటి సంఘటనలు ఏమీ జరగట్లేదుగా. ఇప్పుడు ఎవడన్నా జగన్మోహన్ రెడ్డి మీద రాళ్ళు వేసాడా? లేదు, వేయలా. పోనీ చెప్పులు వేసారా? వేయలా. పోనీ ఏమన్నా జగన్మోహన్ రెడ్డి ఇంటిపైకైనా దాడులకు వెళ్తున్నారా? లేదు. మరి ఇంకెక్కడ భద్రతా లోపం? వైసీపీ కార్యకర్తలు విచ్చలవిడిగా మందు తాగి గంజాయి కొట్టి సోయి లేకుండా ఒళ్ళు మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి కారు ఎక్కారు. అది కూడా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పైన ఉన్న అభిమానంతో కదా. కొన్ని సందర్భాల్లో ఇలాంటి సంఘటన జరగక ముందు కొంతమంది పోలీసులు వైసీపీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి వరకు వెళ్తున్నారని చెప్పేసి వాళ్ళని అడ్డుకుంటే వాళ్ళపైన లాఠీచార్జ్ చేస్తారా? వాళ్ళని అడ్డుకుంటారా? మా కార్యకర్తలను కొడతారా? పెద్ద పెద్ద రంకులు వేశారు వైసీపీ నాయకులు. వాళ్ళతో పాటు నువ్వు కూడా ఉన్నావు. అభిమానులు అన్న తర్వాత జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళకుండా ఉండగలరా? వెళ్తారు కదా. వాళ్ళని మనం ఆపగలమా? ఆపలేం కదా. ఈ అదో లాజిక్లని చెప్పింది మనమే కదా. వీళ్ళు వీళ్ళకి రెండు థీరీలు ఉంటాయండి. నెంబర్ వన్, జగన్మోహన్ రెడ్డి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు పోలీసులు కొన్ని ఆంక్షలు పెట్టి మీకు గంజాయి కొడుకులు ఎక్కువ మీ దగ్గర, వాళ్ళని మేము కంట్రోల్ చేయలేము కాబట్టి మీరే తక్కువ మందితో ఒక మూడు వాహనాలు ఒక వంద మంది సింపుల్గా వెళ్ళి పరామర్శించి వచ్చేసేయండి, పెద్ద హడావిడిగా వెళ్ళమాకండి అంటే దాన్ని వీళ్ళు వక్రీకరించేసి జగన్మోహన్ రెడ్డి అంటే ఏమనుకుంటున్నారు, వంద ముగ్గు మూడు వెహికల్స్కి పర్మిషన్ ఇవ్వడం ఏంటి, వంద మంది వెళ్ళడం ఏంటి, ఇది ఎక్కడ అన్యాయం, పర్మిషన్ ఇస్తానికి వచ్చిన ఇబ్బంది ఏంటి, వీళ్ళే మాట్లాడేది.
పోలీసులు బ్యారికేడ్లు పెట్టి ఆ వచ్చే గంజాయి బ్యాచ్ని అడ్డుకుంటుంటే అంబటి రాంబాబు లాంటి వ్యక్తులు, మాజీ మంత్రి, ఇంకా వైసీపీ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా ఆ బ్యారికేడ్లను పక్కకు తోసేసి పోలీసులపైన దాడులు చేసి వాళ్ళపైన పెద్ద పెద్ద కేకలు ఎత్తే దానికి వీళ్ళు చేసే వీడియోలు ఏంటి తెలుసా? అభిమానాన్ని ఎవడూ ఆపలేడు, మనం బ్యారికేడ్ అడ్డు పెట్టిన ఎవడూ ఆపలేడు. ఇవాళ మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం, రెచ్చిపోయిన అంబటి రాంబాబు, ఇరగదీసేసిన అంబటి రాంబాబు, వైసీపీ కార్యకర్తల సత్తా ఇది. తమ్నేల్స్ పెట్టి మాట్లాడేది మనమేగా, అవునా? జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళాడు? ఎవరినన్నా పరామర్శించ ఎవరిని పరామర్శించడానికి వెళ్ళాడు? బెట్టింగ్ యాప్లో డబ్బులు పోగొట్టుకున్న వ్యక్తి ఆత్మహత్య చేసుకుంటే సంవత్సరం తర్వాత వెళ్ళాడు. ప్రీ ప్లాన్డ్ కాదా ఇది? ఎందుకు వెళ్ళాడు? వెళ్తూ వెళ్తూ ఇద్దరిని చంపేసాడు. ఇద్దరిని చంపేసిన విషయం పక్కదారి పట్టించేసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రాణానికే ముప్పు వచ్చిందంట. మీ ఏదో మీ ఎదవ తెలివితేటలు ఎవరి దగ్గర చూపుతారని అడుగుతున్నా. ఈ గత సంవత్సర కాలంలో ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి పైన భద్రతా లోపం వల్ల ఏదైనా దాడి జరిగిందా? లేదుగా. గతంలో చంద్రబాబు నాయుడు గారి పైన చేశారు వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికైనా పర్యటనకు వెళితే వాళ్ళ పైన రాళ్ళు వేశారు. మైలవరంలో అనుకుంటా, మైలవరంలో వేశారు. అమరావతి ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మూడు రాజధాని పేరుతో, మద్దతు పేరుతో కొంతమందిని మనమే పేడ్ బ్యాచ్ని తీసుకొచ్చి వాళ్ళ చేత రాళ్ళు వేపిస్తే అప్పుడు డీజీపీగా ఉన్న గౌతమ్ సవాంగ్ గారు ప్రెస్ మీట్ పెట్టి నిరసన తెలియజేయడం ప్రజల హక్కు, మనకు రాజ్యాంగం కల్పించిందని చెప్పేసి కవర్ చేసేది గుర్తుందా? ఆ రోజు మాట్లాడలేదే మనం. అలాంటి సంఘటనలు ఏమి జరగట్లేదుగా. ఎవడైనా జగన్మోహన్ రెడ్డిని పట్టించుకుంటున్నాడా? ప్రతిపక్ష నేత కూడా కాదు. ఒక ఎమ్మెల్యేకి ఎంత భద్రత ఉండాలో అంతే ఉంటుంది. నువ్వు అనుకున్నట్టుగా జెడ్ ప్లస్ సెక్యూరిటీ జగన్మోహన్ రెడ్డికి లేదు, లేదు. దేశంలో కొంతమందికే జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉంది రాజకీయ నాయకుల్లో, అందులో చంద్రబాబు నాయుడు గారు ఒకరు. మినహాయించి మన మన పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులకు కూడా జెడ్ ప్లస్ సెక్యూరిటీ లేదు. ఎవరికి ఉంది? జగన్మోహన్ రెడ్డికి జెడ్ ప్లస్ సెక్యూరిటీ కేంద్రం కల్పించిందా? లేదుగా. మరి నువ్వు జర్నలిస్ట్ ఎట్టగైపోయావని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి ప్రాణాలు జగన్మోహన్ రెడ్డే కాపాడుకోవాలి. జగన్మోహన్ రెడ్డి చేతులు ఎవడో పోకుండా ఉంటే చాలు. ఎదవ సింపతి డ్రామాలు మాట్లాడమాకండి సాయి.
మించినటువంటి ఫీలింగే లేదు. ఎక్కడికి పోయినా సరే మేము వదిలేస్తాం, ప్రోటోకాల్ ప్రకారం జెడ్ ప్లస్ కేటగిరీ ఉందని కోర్టుకు చెప్తాం, కానీ ఉంచం.
కోర్టుకి ఎక్కడ చెప్పారు సాయి?
ఒక సగటు
కోర్టుకి ఎక్కడ చెప్పారు జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉందని చెప్పేసి అని? జెడ్ ప్లస్ కేంద్రం కల్పించాలి కదా. నువ్వు జర్నలిస్ట్ ఎలాగైపోయావు? వాట్సాప్లో వచ్చే మెసేజ్లు చదవమాక, కొద్ది పక్కన పెట్టేసేవి. అది పక్కన పెట్టేస్తే బాగుంటుంది. ఊరికి ఏది పడితే అది మాట్లాడమాకు, గుడ్డెది జైలు ఉన్నట్టు ఏది పడితే అది మాట్లాడడమే. ఆడేదో వైసీపీ వాడు వాట్సాప్లో పంపించాడు కానీ చదివేయడమే. నీకు ఆ మాత్రం తెలియదు? గూగుల్లో కొట్టుకుంటే రాదా? కేంద్ర ప్రభుత్వం జెడ్ ప్లస్ సెక్యూరిటీ కొంతమందికే కేటాయించింది, అందులో చంద్రబాబు నాయుడు గారు ఒకరు కదా.
జగన్మోహన్ రెడ్డికి జెడ్ ప్లస్ సెక్యూరిటీ కేంద్రం కల్పించిందా? లేదు. చంద్రబాబు నాయుడు గారికి జెడ్ ప్లస్ ఉంది కాబట్టి నాకు కూడా అంతమంది సెక్యూరిటీ ఉండాలి అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత తనకు తానుగా కల్పించుకున్న సెక్యూరిటీ అది. దానికి జెడ్ ప్లస్ సెక్యూరిటీ అని ఒక పేరెట్టేసుకున్నాడు. వాస్తవానికి కేంద్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి జెడ్ ప్లస్ సెక్యూరిటీ కల్పించలేదు. నువ్వు వచ్చి జెడ్ ప్లస్ సెక్యూరిటీ. నేను అందుకే నేను పేటీఎం జర్నలిస్టు అనేది ఊరికే అనట్లా.
సాధారణమైనటువంటి వ్యక్తిని ఎలా ట్రీట్ చేస్తామో అలాగే చూస్తాం. కళ్ళ మామూలుగా అయితే జెడ్ ప్లస్ కేటగిరీకి ఉండేది పైలట్ వెహికల్ ఉంటుంది. ముందు ఆ రూట్ అంతా క్లియర్ చేసుకుంటే ఒకటి విజిల్ చేసుకుంటూ వెళ్తుంది, ఆ రూట్ అంతా క్లియర్ అవ్వాలి.
అవును.
ధర వెహికల్ ముందు ఒక పైలట్ ఉండాలి, ఆ వెనకాల జగన్ కంటే ముందు ఓ రెండు మూడు వాహనాలు ఉండాలి, మధ్యలో జగన్ ఉండాలి, ఆ వెనకాల వాహనాలు ఉండాలి, దిగగానే రోప్ పార్టీ ఉండాలి, పరిగెత్తుకుంటూ
అవును. ఒక వంద వాహనాలు పెట్టేస్తారా? మనం వెళ్ళే పక్కుడి పర్యటనకు ఒక వంద వాహనాలు పెడతారు. ఇంకా రాష్ట్రంలో ఉన్న పోలీసులకి ఇంక వేరే పనులే ఉండవు. నువ్వు ఎవడో బెట్టింగ్లో డబ్బులు కోల్పోయి చచ్చిపోయిన విగ్రహ ఆవిష్కరణకి వెళ్తుంటే రాష్ట్రంలో ఉన్న పోలీస్ వ్యవస్థ అంతా కూడా పనులు మానేసుకుని వేరే పనులు ఏమి చేయకుండా నువ్వు పెద్ద పోటుగాడు వెళ్తున్నావు అని చెప్పేసి చుట్టూ తాళ్ళు పట్టుకుని కూర్చుంటారా జగన్మోహన్ రెడ్డి కొంప కానించి సత్తెనపల్లి వరకును? ఎవడైనా నీకు చెప్పింది అసలు నువ్వు జర్నలిస్టువా? జగన్మోహన్ రెడ్డి పర్యటనకి వెళ్ళాలనుకుంటే సింపుల్గా హెలికాప్టర్లో వెళ్ళొచ్చు కదా, రోడ్డు షో ఎందుకు పెట్టాడు? పైగా ఏదో కవరింగ్లే ఇక్కడ మా చెప్పుకోవడానికి సిగ్గు అనిపించట్లో కొంచెమైనా సరే అంటాడు. ఇంకా
వచ్చి తన చుట్టూ ఒక కవచంలా ఉండాలి.
ఉంటారు.
అదే సందర్భంలో ఎక్కడన్నా మాట్లాడుతున్నా, నడుస్తున్నా, తిరుగుతున్నా ఇది ఉండాలి. ఏమైపోయింది అది? ఎక్కడికి వెళ్ళిపోయింది? ఏం జరుగుతోంది?
అసలు ఎవడు రమ్మన్నాడండి జగన్మోహన్ రెడ్డిని? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సరే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కొంప నుంచి అసెంబ్లీ సమావేశాలు హాజరవడానికి అసెంబ్లీకి వెళ్తున్నాడు. ఈ మధ్యలో నీకు ఏదైనా ఇబ్బంది కలిగిందనుకో, జగన్మోహన్ రెడ్డి ప్రజా సమస్యల మీద పోరాటం చేయడానికి అసెంబ్లీలో ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి వెళుతుండగా ఇలా జరిగింది, ఇది ప్రభుత్వం భద్రతా వైఫల్యం, అప్పుడు ఫెయిల్ అయిందని చెప్పేసి మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్న కార్యక్రమం ఏంటి? తన సొంత కార్యకర్తను పరామర్శించడానికి వెళ్ళాడు, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, ఒక విగ్రహ విగ్రహ ఆవిష్కరణ. దానికి ప్రభుత్వానికి ఏం సంబంధం అండి? అంటే నీ ఇష్టానుసారంగా నువ్వు ఎక్కడ పోతే అక్కడికి వందలాది మంది పోలీసుని, వేలాది మంది పోలీసుని, ఒక వంద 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 వెహికల్స్ని నీ చుట్టూ తాళ్ళు పట్టేసుకొని కవచాల్లో నించుంటారా? వేరే వ్యవస్థలకు ఇంకేం పనులు ఉండవా? అసెంబ్లీకి వెళ్ళాలి. మన అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత అసెంబ్లీకి వెళ్ళేటప్పుడు ఇలాంటి సంఘటనలు ఏమైనా జరిగితే మనం ఇలాంటి పెద్ద పెద్ద ఉపన్యాసాలు, పెద్ద పెద్ద డైలాగులు కొట్టేయచ్చు సాయి అని చెప్పమాకు. ఇంకా సొల్లు డైలాగులు మా దగ్గర చెప్పమాకు.
ఎగబడిపోతున్నటువంటి వాళ్ళ దగ్గరికి జగన్ వీళ్ళందరినీ తోసుకుని వెళ్తే అతనిదే తప్పు.
అవును మరి.
మీద పడిపోతున్నటువంటి వాడు చివరికి తన బాయ్నెట్ మీదకి ఎక్కేయగలుగుతున్నాడు, తన వెహికల్ పైకి ఎక్కేయగలుగుతున్నాడు. ఇవాళ కార్యకర్త ఎక్కుతాడు, అభిమాని ఎక్కుతాడు, రేపు పొద్దున తన శత్రువు ఎక్కుతాడు, తన
కంట్రోల్ చేయాల్సింది ఎవరు?
కార్యకర్తలను కంట్రోల్ చేయాల్సింది ఏమంటండి? ఇప్పుడు కంట్రోల్ చేసే భాగంలో లేదంటే ప్రయత్నంలో వాళ్ళపైన లాఠీ చార్జ్ చేసి పోలీసులు వాళ్ళని కొట్టారనుకోండి, జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు ఏమని మాట్లాడతారో తెలుసా? నా కార్యకర్త నా బాయిన టిక్కెట్ నీకెందుకు అని చెప్పేసి అని మాట్లాడతారు. వైసీపీ కార్యకర్తలపైన పోలీసులు లాఠీ చార్జ్ అని చెప్పేసి అని మాట్లాడతారు. అంబటి రాంబాబు బ్యారికేడ్లు లాగేసి మీరు వెళ్ళండి ఎవడాపుతాడో నేను చూస్తాను అన్నప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఏమయ్యా పోలీసులు మీకు భద్రత కల్పిస్తున్నారు కదా, మీ భద్రత దృష్ట్యా మీకు ఏమీ జరగకుండా ఉండడానికి పోలీసులు సెక్యూరిటీ పర్పస్ మీద మిమ్మల్ని ఆపితే మీరు బ్యారికేడ్లు అన్నింటిని కూడా అటు ఇటు గిట్టరేసి జనాన్ని ఎందుకు పంపిస్తున్నామని చెప్పేసి అని అడగలేదే. ఉత్త అంబటి రాంబాబు ఒక్కడే కాదుగా, మిగిలిన వైసీపీ నాయకులు అందరూ కూడా ఆ రోజు ఎక్కడికక్కడ పోలీసులు పెట్టిన ఆంక్షల్ని తొంగలో తొక్కి పట్టించుకోకుండా ఎక్కడికక్కడ పెట్టిన బ్యారిగేట్లన్నింటిని కూడా పక్కకి గిట్టరేసి మీరు వెళ్ళండి ఎవడడ్డొస్తాడో మేము చూస్తామని చెప్పేసి అని పోలీసుల పైన ఎదురుదాడికి దిగి ఆ స్థాయికి తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డిని రోడ్డు షో చేసుకుంటే ఎవడెళ్ళమన్నాడండి? గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు కిలోమీటర్ల దూరం ప్రయాణించడానికి హెలికాప్టర్లో వెళ్ళేవాడు. ఈరోజు ఆ వెళ్ళే ఫెసిలిటీ ఉంది జగన్మోహన్ రెడ్డి. వెళ్ళాలనుకుంటే తాడేపల్లి కొంప నుంచి ఆ ఎక్కడికైతే వెళ్ళాలనుకుంటే అక్కడికి హెలికాప్టర్లో వెళ్ళొచ్చు. గతంలో తిరిగాడుగా, తిరగలేదా? ఎందుకు రోడ్డు షో చేసుకోవాలి, మన బల ప్రదర్శన చేయించుకోవాలి? ఏకంగా సత్తెనపల్లి జగన్మోహన్ రెడ్డి వెళ్తుంటే విజయవాడలో ఉన్న దేవినేని అవినాష్కి ఏం పనండి? దేవినేని అవినాష్, పోతిన మహేష్, ఇంకో కొంతమంది వీళ్ళ కార్యకర్తలు అంత సత్తెనపల్లిలో ఎందుకున్నారండి? సత్తెనపల్లికి విజయవాడకి ఎంత దూరం? ఒక ఎనభై కిలోమీటర్ల పైనే కదా. వాళ్ళు ఏం చేస్తున్నారండి ఇక్కడ? అంటే జనాన్ని చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి జనాన్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి పర్యటన ఉందని చెప్పేసి జనాన్ని తీసుకొచ్చి రోడ్డు మొత్తంలో షో చేయించారు ఆ రోజున, కాదా? మరి వాటిని కదా అడగాలి. ఇప్పుడు నిన్న సింగయ్య అనే వ్యక్తి చనిపోయాడు. చనిపోయిన వ్యక్తి గురించి మాట్లాడట్లా. ఇద్దరు కార్యకర్తలు చనిపోతే ఆ ఇద్దరు కార్యకర్తల గురించి ఎవడో మాట్లాడట్లా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రాణానికి ముప్పు వచ్చేసిందంట. ఏమంటే ఎవడన్నా దాడికి ప్రయత్నించాడా? లేదుగా. మరి ఎందుకు ఈ సింపతి డ్రామాలో డైవర్ట్ చేయడానిక? నేను జగన్మోహన్ రెడ్డి కార్యకర్తకి వెళ్ళిపోతున్నప్పుడు అంతే డైవర్ట్ చేయడం, దాన్ని కూడా కవర్ చేయడమే. ఇప్పుడు వచ్చి ఇంకా ఆశలు వదిలేసుకోలేమో జగన్మోహన్ రెడ్డి. బాబాయ్ జగన్మోహన్ రెడ్డి చేతిలో ఎవడో పోకుండా ఉంటే సరిపోద్ది. జగన్మోహన్ రెడ్డిని ఎవడో ఏది చేయాలని చెప్పేసి అనుకోడు. మేము అసలు అనుకోము. జగన్మోహన్ రెడ్డి శుభ్రంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, కలకాలం పాటు ఉండాలి. జగన్మోహన్ రెడ్డి ఉంటేనే చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తులు లాంటి విలువ తెలుస్తుంది జనానికి, అంతే కదా. జగన్మోహన్ రెడ్డి ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అన్నాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. ఐదేళ్లలో తేలిపోలా. అయ్యి బాబు మనం ఏదో అనుకోని ఊహించుకొని ఓట్లు వేసేసాము, జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వ్యక్తి అని చెప్పేసి ఐదేళ్లలో తేలిపోలా, తేలిపోయింది కదా. ఇప్పుడు కూడా అంతే.
లేకపోతే నీకు కొంచెం సిగ్గుచారు ఉందా అసలనా? ఎందుకు వచ్చిన పనికి మళ్ళీ విశ్లేషణ అవన్నీ కూడా సింపతి డ్రామానా? చనిపోయిన వ్యక్తుల గురించి మాట్లాడరా? ఇంకొక వీడియో చేశాడు, ఆ బుల్లెట్ ప్రూఫ్ వాహనం సీజ్ చేయడం గురించి, దాని గురించి కూడా మాట్లాడాడు. సరే అది కూడా వినిపించే ప్రయత్నం చేద్దాం, వద్దులే మళ్ళీ అది కూడా ఎందుకు వినిపించాలి ఇక్కడ. సేమ్ అంతే, ఏ ముఖ్యమంత్రి వాహనం కూడా ఇప్పటి వరకు సీజ్ చేయలేదేమో, చేస్తారు. ఒక వ్యక్తి ప్రాణం పోవడానికి గల కారణమైన కారు, ఒక యాక్సిడెంట్ జరిగింది, దానికి సంబంధించిన కారుని సీజ్ చేయకుండా ఎలా ఉంటారో? నువ్వు జర్నలిస్ట్ ఎలా అయ్యావు అసలు? నువ్వు జర్నలిస్ట్ అని చెప్పుకుని నీకు కనిపిస్తుందా కొంచెమైనా కానీ? ఎందుకు మాలాంటి వాళ్ళ చేత ఎందుకు చెప్పించుకుంటావు నువ్వు? భద్రతా లోపమని కాసేపు అంటాడు, అసలు ఎక్కడైనా ఉందా అంటాడు. మరి నీకు రూల్స్ తెలియవా? చెప్పుకోవచ్చాలే, సీజ్ చేస్తే వాహనాలు ఇంక తిరిగేవారు అయిపోయింది. మళ్ళీ లాస్ట్లో డైలాగు, జగన్మోహన్ రెడ్డి పర్యటనలన్నింటిని కూడా అడ్డుకోవడానికి ప్రభుత్వం వేసిన ఎత్తుగడ అంటాడు. ఒక దిక్కుమాల సవట. సాధారణంగా ఒక యాక్సిడెంట్ జరిగినప్పుడు దానికి సంబంధించిన వాహనం ఏదైతే ఉందో ఆ వాహనాన్ని సీజ్ చేసిన తర్వాతే విచారణ ప్రారంభిస్తారు. ఆ వాహనాలు తిరిగి రావు, అది అందరికీ తెలిసిందే. కేసు తేలిన తర్వాత మనకి ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు. అది తేలాలంటే సంవత్సరాలు సంవత్సరాలు పట్టుద్ది. ఇప్పుడు ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి కేసులు ఉన్నాయి అబ్బాయి, ఎప్పుడో పదేళ్ళు పైన అయిపోతున్నాయిగా, ఇప్పుడు వరకు ఏమైనా తేలిందా? అవి ఇప్పట్లో తేలుతాయా? తేలవు. కోడికత్తి ఉంది. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ఐఏ కోర్టుకి రమ్మని చెప్పేసి అని ఎన్నిసార్లు నోటీసులు ఇచ్చినా వెళ్ళాడా? ఐదేళ్లలో ఏమైనా తేల్చగలిగారా? లేదు. ఇప్పుడు బాబాయ్ మర్డర్ కేసు ఉంది, చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తెట్టి నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి అని రాసేశారు. ఏ వేసింది ఏమంటారు అంటే వీళ్ళే. ఆ విషయం అందరికీ తెలిసిందే. ఒకసారి జగన్మోహన్ రెడ్డి నేర చరిత్ర చూస్తూ ఉంటే అయ్యి బాబు ఇంత దుర్మార్గుడా అని చెప్పేసి మనకు ఒక ఫీలింగ్ కలుగుతుంది. అలాంటి వ్యక్తిని ఎవడైనా ఏదో చేస్తాడు, ఎవడో వేస్తాడా? జగన్మోహన్ రెడ్డి జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి కాదనట్లేదు. ప్రభుత్వం ఎంతవరకు భద్రత కల్పించాలో అంతవరకే కల్పించుద్ది, అంతేనా? ప్రతిపక్ష నేత అయితే అది వేరే, క్యాబినెట్ హోదా ఉంటుంది కాబట్టి దానికి తగ్గ భద్రత కల్పిస్తారు. ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి మేము కాదనట్లా, ప్రజలు ప్రతిపక్ష నేత కూడా అంటే ప్రతిపక్ష హోదా కూడా మనకి ఇవ్వాల. మరి అలాంటప్పుడు ప్రభుత్వం ఎలా భద్రత కల్పించది? ఎంత ఉంటే అంతే కదా, చట్ట చట్ట ప్రకారం ఒక ఎమ్మెల్యేకి ఎంత భద్రత ఉండాలో అంతే కదా ఉంటుంది. మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఒక ఇద్దరు గన్మెన్లు ఎక్స్ట్రా ఇస్తారు, ఓ పైలట్ వాహనం ఉంటుంది, ఒక ఎస్కాట్ వాహనం ఉంటుంది, అంతే కదా. అంతకు మించి అదనంగా ఏం చేస్తారండి? ఎలా ఇస్తారు? ఏదైనా రూల్ ప్రకారమే కదా. గతంలో మనం మాట్లాడిన మాటలే కదా. చంద్రబాబు నాయుడు గారికి భద్రతను తీసేసినప్పుడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం ఏమని మాట్లాడాం? మనం ఏమని మాట్లాడామండి?
చట్ట ప్రకారం ఎంతమంది భద్రత కల్పించాలో అంతేమంది ఉంటారు, అంతకు మించి అదనంగా ఎందుకుంటారు? నువ్వు వెళ్తున్నావు అని చెప్పేసి అని ఒక వెయ్యి మంది ఒక లక్ష మంది నీ వెనకాల తిరుగుతారని మాట్లాడిన వ్యక్తి నువ్వే. మరి అలాంటప్పుడు నువ్వు ఆ రోజు మాట్లాడిన మాట నీకు గుర్తుండాలి కదా. మళ్ళీ ఇక్కడికి వచ్చి అప్పాబాయ కూరలు ఎందుకు చెప్తున్నావు నువ్వు ఇక్కడ? దయచేసి ఈ సింపతి మాటలు మాట్లాడడం మానేసాయి, అది నీకు మంచిది. ఎందుకు అనవసరంగా ముద్ర ఏం చేసుకుంటావు? ఇప్పుడు ఒక బ్రాండ్ పడిపోయింది వైసీపీ పేటీఎం ఆర్టిస్ట్ అని చెప్పేసి అని, దాన్ని ఇంకా కాస్త పెంచుకో మాకు, కొద్దిగా తగ్గు.